ఇంతకుముందు మన అన్న పరిచయం కూడా చేసిండు. తర్వాత మన సూర్యరావు అన్న స్థానికంగా ఉండబడే రాజకీయ పరిస్థితుల్లో మనం ఎట్లా గెలవాలి అనే విషయాన్ని చెప్పిండు. దాంట్లోకి మళ్ళా నేను వెళ్ళను. ప్రధానంగా మనకు సమావేశాలు పెట్టినప్పుడల్లా డాటా ఇచ్చుకోవడం, ఇక్కడ ఇంత, ఇక్కడ ఇంత, ఇక్కడ ఇంత, అంత అన్యాయం జరుగుతుంది అని చెప్పుకోవడం, చెప్పుకున్న తర్వాత మనం ఇది చేయాలా అది చేయాలని వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇప్పటి వరకు అదే జరుగుతూ వచ్చింది. కానీ ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా ఒక బీసీ ఉద్యమ చైతన్యం అనేది వచ్చింది. ఇవాళ ఇంతకుముందు మనకు విలేకరి మిత్రుడు కలిసి ఎంతమంది వస్తున్నారు అంటే మన అన్న 250 మంది వస్తున్నారంటే అయ్యో అంతేనా అని. అతను ఎస్సీ మిత్రుడు. ఎందుకంటే ఎస్సీలు ఎస్టీలు ఆర్గనైజ్ చేస్తున్నప్పుడు 20,000 50,000 మంది మీటింగ్లకు హాజరవుతుంటారు. మనోళ్ళు అనేసరికి 50 మంది 100 మంది కష్టంగా 200 మంది వస్తుంటారు. కానీ ఈ మధ్యలో మిర్యాలగూడలో 15,000 ఈ సమీప అంటే గతంలో జరగని ఎన్నడూ జరగని విధంగా 15,000 నుంచి 20,000 మంది ఈ మన బీసీలు ఆర్గనైజ్ అయింది. ఇవాళ ఇక్కడ 50 మంది వచ్చి అనుకుందాం. 1,00,000 ఇసుక రేణువుల కంటే ఒక 50 మంది వజ్రపు తునకలు మేలు కదా. బీసీ సమాజం అనేది ఒక బండ సమాజం, అంటే శిలా సమాజం. దీన్ని కొంచెం కష్టమే కదిలించడం. కానీ పిండి లాంటి సమాజాన్ని దాన్ని శిల్పంగా తయారు చేయడం, ఒక విగ్రహ రూపం ఇవ్వడం, ఇసుక విగ్రహాన్ని తయారు చేయడం చాలా సులువు. దాన్ని చెదరగొట్టడం కూడా శత్రువుకు చాలా ఈజీ. కానీ బండ లాంటి సమాజాన్ని అంటే బండను ఒక శిల్పంగా తయారు చేయడానికి చాలా కష్టం అవసరం, చాలా చెమట తీయాల్సి ఉంటుంది. ఒక మంచి సానం కావాలి, ఒక సుత్తె కావాలి, ఆ సుత్తెను కొట్టడానికి బలమైన జబ్బ ఉండాలి. వీటన్నిటికంటే అసలు ఏ రూపంలోకి చెక్కాలి అనేది మన మైండ్లో ఆ రూపం ఉండాలి, ఆ రూపాన్ని అక్కడ దించగలి. ఆ శిలను శిల్పంగా మలిచితే దాన్ని చెదరగొట్టడం ఎవరి తరం కాదు. ఇవాళ మనం ఆ స్టేజీలో ఉన్నాం. ఇప్పుడిప్పుడే శిల్పాన్ని చెక్కడం ప్రారంభమైంది.
నిన్నటి వరకు మన తెలంగాణలో తెలంగాణ ఉద్యమం, అంతకుముందు కమ్యూనిస్టు నక్సలైట్ ఉద్యమాలు, ఈ ఉద్యమాలన్నీ జరుగుతూ వచ్చాయి. ఎక్కడ మన ఐడెంటిటీ లేదు. నిజానికి అంతటా తెలంగాణ సాయుధ పోరాటంలోను, తెలంగాణ ఉద్యమంలోను, ఈ అన్ని ఉద్యమాలలో మన త్యాగాలే ఎక్కువ. వాస్తవానికి తెలంగాణ ఉద్యమం ప్రారంభించిందే ఒక బీసీ నాయకత్వం. లేడా ఆయన దీన్ని ఆపరేట్ చేస్తాడు?
ఏ బాబు, ఏ మనవాడు, ఎవరు లేరా ఇన్ఛార్జ్?
అయితే తెలంగాణ ఉద్యమం జయశంకర్ సార్ మన బీసీ, కొండా లక్ష్మణ్ సార్ మన BC, Belli Lalitha BC, Maroju Veeranna BC, Akula Bhumanna BC, Hanumanlu BC, V Prakash BC, ఇట్లా ఎంతో మంది బీసీ నాయకులు తెలంగాణ ఉద్యమంలో పనిచేసిండ్రు మాతో సహా. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఈ ఉద్యమాలు ప్రారంభించాల్సిన అవసరం వచ్చింది. సేమ్ మనం మన జీవిత కాలంలో, ఇక్కడ అందరు పెద్దలే కాబట్టి మన జీవిత కాలంలో చూసిన ఉద్యమం తెలంగాణ ఉద్యమం, నక్సలైట్ ఉద్యమం, మనం చదువుకున్నది స్వాతంత్ర ఉద్యమం. ఇంతకాలం ఇక్కడ చదువుకున్న ఉద్యమాలంతా కూడా మార్క్సిజం, లెనినిజం, మావో ఆలోచన విధానం చదవడం, దాన్ని అప్లై సరిగా రాక అప్లై చేసుకోలేక ఈ ఉన్న వ్యవస్థను కూలగొట్టడానికి, పాత బంగ్లాను కూలగొట్టడానికి ఆ బంగ్లా బయటుండి కూలగొట్టన్నా, మీదికి కూలగొట్టన్నా, లోపల పోయి కూలగొట్టన్నా అనే దాని మీద ముక్కలు చెక్కలైపోయి ఓడి లోపల పోయి కూలగొట్టి మీదనే పడి చచ్చిపోయి అనేక రకాల త్యాగాలు చేసింది. ఎన్ని త్యాగాలు చేసినా మన బీసీ సమాజానికి కావాల్సింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తన ఒక్కడి వ్యక్తిగత జీవితం త్యాగం వల్ల తన బిడ్డల్ని కోల్పోయాడు, తన కుటుంబాన్ని కోల్పోయాడు. ఇవాళ ఎస్సీ ఎస్టీలకు జనాభా నిష్పత్తి ప్రకారం వాటా సాధించగలిగింది. ఎస్సీలకు ఎస్టీలు 15% ఎస్సీలు ఉంటే 15% ఎస్సీలకు, ఎస్టీలకు 6% ఉంటే ఎస్టీలు. ఇంకా మన ముస్లిం సోదరులు ఉన్నారు, వాళ్ళు చైతన్యంతో వాళ్ళకు వాళ్ళు నిలబడగలుగుతారు. ఇవాళ ఎవరికి నష్టం అని అంటే 50 నుంచి 60% మధ్యలో లెక్క చేస్తే తెలుస్తుంది. 60%, 63% రకరకాలుగా చెప్పుకుని లెక్క చేస్తే మాత్రం 50 నుంచి పైనే ఉంటుంది తప్ప కిందికి ఉండదు. 60% ఉన్న జనాభాకు రాజ్యాంగంలో మనకు జనాభా దామాషా అనేది లేకపోవడం వల్ల ఉద్యోగ రంగాలలో రిజర్వేషన్లు 90 మండల్ కమిషన్ వచ్చేంత వరకు మనకు విద్యా ఉద్యోగ రంగాలలో లేవు.
అట్లనే రాజకీయ రంగంలో రిజర్వేషన్లు ఇప్పటి వరకు లేవు. అంటే చిన్నగా ఎంపీటీసీ, జెడ్పీటీసీలు వదిలేద్దాం, ఎమ్మెల్యే, ఎంపీలను చూసుకుందాం. దీనివల్ల ఏమవుతుందంటే 50% పైన ఉన్న మనమేమో కేవలం 27% విద్యా ఉద్యోగ రంగంలో, రాజకీయ రంగంలో అయితే 15% లోపే వస్తుంది. దీనికంతా కారణం ఏంది అని అనుకుంటే, ఒక హిందీలో ఒక పాట ఉంది, అంబేద్కర్ వాళ్ళు పాడుతుంటారు. మన కమ్యూనిస్టులు అదే ముచ్చట చెప్తారు, అంబేద్కర్ వాళ్ళు కూడా అదే చెప్తారు. देश को आजादी आया, हम तो गुलामी बन गया. దేశానికి స్వాతంత్రం వచ్చింది, మనం గులాంలం అయిపోయాం. ఇక్కడ తెలంగాణ వచ్చింది, తెలంగాణలో మళ్ళీ మనం గులాంలం అయిపోయాం. కాబట్టి మనకు ఆజాదీ రాలేదు, స్వాతంత్రం రాలేదు. స్వాతంత్రం రాలేదు అనడానికి విద్యారంగం, ఉద్యోగ రంగం, ఆర్థిక రంగం, ఏ రంగంలో చూసినా మనకు మన వాటా మనకు లేకపోవడం. భగత్ సింగ్ ఏమంటాడంటే, ఆర్థిక, సామాజిక, రాజకీయ అన్ని రంగాలలో ఎవరి వాటా వాళ్లకు ఈ విముక్తి సాధించినప్పుడు, స్వాతంత్రం వచ్చినప్పుడు అని భగత్ సింగ్ చెప్పిండు. స్వాతంత్రం వచ్చేటప్పుడు ఈ భగత్ సింగ్ లేదు, వీళ్ళ నాయకత్వంలో వస్తే స్వాతంత్రం రాదని చెప్పిండు. అంటే గాంధీ, అంబేద్కర్ ఉద్దేశించి. అట్లనే కమ్యూనిస్టులు ఏమంటారు, అధికార మార్పిడే జరిగింది కానీ స్వాతంత్రం, నిజమైన స్వాతంత్రం రాలేదంట, బూటకపు స్వాతంత్రం అంటారు. మరి బూటకపు స్వాతంత్రం అన్నప్పుడు నిజమైన స్వాతంత్రం కోసం పోరాడాల్సిన మన దేశంలో నిజమైన స్వాతంత్రం అనే పదం పక్కకు పోయి ఒకరేమో హిందూ రాష్ట్రం, ఇంకొకరేమో విప్లవం, ఇంకో రకరకాల పదాలు తీసుకొచ్చి మన అసలు విషయాన్ని మరుగున పరిచి మాయ చేసిన పరిస్థితి కూడా ఉంది. స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ వాడి కాలంలో మన లెక్కలు ఉన్నాయి, మనం నిన్న అది చదువుకుంటున్నాం. 1871, 72 నుంచి ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి బ్రిటిష్ ప్రభుత్వం లెక్కలు చేసి ఏ వర్గాలకు ఏం కావాలి అని చెప్పేసి వాళ్ళు పథకాలు అమలు చేయడానికో, లేకపోతే సరే వాళ్ళ ఉద్దేశం ప్రకారం divide and rule policy కోసమో, వీళ్ళు చెప్పేదాని ప్రకారం మొత్తం మీద వాళ్ళు 1931 వరకు ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి లెక్కలు చేసుకుంటూ పోయారు. ముస్లింల రిజర్వేషన్లు ఇచ్చింది, రకరకాల అంతకుముందున్న అవమానకరమైన విషయాలన్నింటినీ కూడా వ్యతిరేకంగా బ్రిటిష్ వాడు చట్టం చేసింది. కానీ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత, దేశానికి స్వాతంత్రం రాకముందు మనకి ఏవైతే అవకాశాలు ఉన్నాయో, మన లెక్క ఉన్నదో, దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత లెక్క పోయింది. లెక్కలు లేకుండా పోయినామంటే హక్కులు మనకు లేకుండా పోయినట్టు, లెక్కలు లేకుండా పోయినామంటే మనకు స్వాతంత్రం కోల్పోయినట్టు, ఆజాదీ కోల్పోయినట్టు. ఎందుకంటే మన గ్రామాల్లో అనుకుంటాం, నేను లెక్కలు ఉన్నానా నీకు అని చెప్పేసి అనుకుంటుంటాం. కాబట్టి ఇవాళ లెక్కలు లేకుండా పోయినాయి. లెక్కల కాడ ఇవాళ ప్రశ్నించే కాడ లెక్క చేయండి రా మామూలా. అడవిలో ఉన్న పులులకు, సింహాలకు, కుక్కలకు, నక్కలకు అన్నిటికీ లెక్కలు ఉన్నాయి. ఆఖరికి అండర్గ్రౌండ్ ఉన్న నక్సలైట్ల లెక్కలు ఉన్నాయి. రోగాలకు, ఈ రోగులు, ఎయిడ్స్ రోగులు ఇంతమంది అనే లెక్కలు ఉన్నాయి.
పౌష్టికాహార లోపం వల్ల చనిపోయిన వాళ్ళకు ఈ లెక్కలు ఉన్నాయా అనుకున్నప్పుడు మరి బీసీలు ఎంతమంది ఉన్నారు లెక్క లేకుండా పోయినాం మనం. 1931 లెక్కల ప్రకారం 52% ఉంటే తర్వాత బీసీ కులాల జనసంఖ్య పెరిగింది, బీసీలలో కలిపిన కులాల సంఖ్య కూడా పెరుగుతూ వచ్చింది. కాబట్టి లెక్క చేయండి మమ్ముల అని చెప్పేసి అని అంటుంటే ఒక పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇంకో పార్టీ మేము చేస్తామంటది, మేము అధికారంలోకి వస్తే చేస్తామంటది. తర్వాత ఈ పార్టీ అధికారంలోకి వచ్చే వరకు ఆ పార్టీ పోయే వరకు మళ్ళీ వీడు వచ్చి మేము లెక్కలు సాధ్యం కాదు అని రకరకాల కుంటి సాకులు చెప్తుంటారు. లెక్కలు చేస్తే చీలికలు వస్తాయి సమాజంలో అని చెప్పేసి ఇప్పుడున్న పార్టీ అంటున్నది. నిజానికి బ్రిటిష్ వాడు లెక్కలు చేస్తుండగానే చీలికలేమి లేకుండానే స్వాతంత్రం సాధించుకున్నాం. ఇవాళ లెక్కలు చేస్తే స్వాతంత్రం పోయేది లేదు, చీలిపోయేది లేదు, ముక్కలు అయ్యేది లేదు. అసలు వాడు లెక్కలు చేయకముందే చీలికలు ఉన్నాయి, చీలికలు ఉన్నాయి కనుకనే లెక్కలు చేయమని అడుగుతున్నాం, మా లెక్క అడుగుతున్నాం. కానీ లెక్కలు చేయడం లేదు. ఈ లెక్కల కాడ ఇవాళ ఆగిపోయింది పరిస్థితి. ఇవాళ మనం ఇక్కడ ఏదో నేను ఒక 12 రోజులు ఆమరణ దీక్ష చేసినాం, లెక్కలు చేయకుండా, వాళ్ళు కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయకుండా కేవలం మళ్ళీ పాత పద్ధతుల్ని స్థానిక సంస్థల ఎన్నికలు జరిపే ప్రయత్నం చేసినప్పుడు మేము ఇక్కడ ఆమరణ దీక్ష చేసినాం. సరే, మా ప్రయత్నం వల్లనో బయట ఉన్న మన మిత్రులందరి ప్రయత్నం వల్లనో తమ తమ స్థాయిలో మీ మీ ప్రయత్నాల వల్లనో మొత్తం మీద స్థానిక సంస్థల ఎన్నికలు ఆగిపోయినాయి ఆ సందర్భంలో. తర్వాత ఇప్పుడు ఇక్కడ లెక్కలు జరుగుతున్నాయి. నిజానికి ఇక్కడ జరిగే లెక్కలేవి కూడా చట్టబద్ధం కావు, అది కొద్ది మేరకే పనికొస్తుంది అనేది సుప్రీంకోర్టు తీర్పు వల్ల. కానీ చట్టబద్ధంగా లెక్కలు అనేది కేంద్ర జాబితాలో ఉన్న అంశం. కేంద్ర జాబితాలో ఉన్న అంశం ఇవాళ పరిస్థితి ఏంటంటే, దానికోసం ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే జనవరి 25 నుంచి 2025 నుంచి, అంటే ఇంకొక రెండో నెల నుంచి జనగణన లెక్కలు జరుపుతామనే ప్రక్రియ స్టార్ట్ అవుతుంది కేంద్రంలో. కానీ వాళ్ళు కుల జనగణన మేము చేయమంటున్నారు. ప్రతిపక్షాలన్నీ కూడా ఇండియా కూటమి జనాభా లెక్కలు కుల జనగణన చేయాలంటుంది. అధికారంలో ఉన్న ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు కూడా కుల జనగణన చేయాలంటున్నాయి. తర్వాత ఆఖరికి ఈ మధ్య కాలంలో ఆర్ఎస్ఎస్, ఇవాళ బీజేపీకి పునాదిగా ఉన్న ఆర్ఎస్ఎస్ కూడా చేస్తే ఇబ్బంది ఏమీ లేదు, రాజకీయాలు దాని మీద నడవద్దు అని చెప్పేసి తిరకాసు పెట్టి లెక్కలు చేయమని అంటుంది, లెక్కలు చేయొచ్చు అంటుంది. కానీ బీజేపీ బహుశా మొన్న మహారాష్ట్రలో గెలవకపోయి ఉంటే పరిస్థితి వేరే ఉండేనేమో. మహారాష్ట్రలో గెలిచింది, ఇప్పుడు దానికి ఏది కాటింగేతో బాటింగేతో కాటింగే అని చెప్పేసి అక్కడ ప్రచారం చేసి కనుక ఇవాళ లెక్కలు చేసే పరిస్థితి లేదు, మళ్ళీ డిఫెన్సివ్ పరిస్థితి. ఇవాళ మనం ఇంత చైతన్యం వచ్చింది తెలంగాణలో.
తెలంగాణలో వచ్చిన చైతన్యాన్ని, చైతన్యం ఎప్పుడైనా ముందుకైనా పోవాలి, ముందుకు పోలేనప్పుడు చచ్చిపోవాలి. ఇది సమస్య అన్నమాట. ఇది గతితార్కిక ప్రిన్సిపుల్, ఇది ప్రకృతి సూత్రం. ఇది చైతన్యం ప్రకారం బిడ్డ పెరగన పెరగాలి, లేదా బిడ్డ తరగన తరగాలి, ఒకే స్టేజ్లో ఉండడానికి లేదన్నమాట. కాబట్టి ఇవాళ బీసీ చైతన్యం పెరిగి బీసీ ఉద్యమం పెరగాలి అని అంటే మనం దేశవ్యాప్తంగా ఇక్కడ వచ్చిన చైతన్యం, ఇక్కడ చేసిన పోరాట రూపాన్ని దేశవ్యాప్తంగా జాతీయ జనగణనలో కుల జనగణన చేర్చాలి అనేది మనం పోరాటం చేయాల్సిన అవసరం లేదు. రేపు దేశవ్యాప్తంగా కులగణన చేయించలేకపోతే మళ్ళీ వచ్చిన చైతన్యం కూడా వెనక్కి పోతుంది. మళ్ళీ మనం ఎంత ప్రయత్నం చేసినా మళ్ళీ వెనక్కి పోవడం, మళ్ళీ ఓడిపోవడమే జరుగుతుంది. కనుక మనం గెలవాలి. జీనా హై తో మర్నా సీఖో, కదం కదం పర్ లడ్నా సీఖో. కాబట్టి ఇవాళ హైదరాబాద్, వరంగల్, ఇవాళ మంచిర్యాల మూడు కేంద్రాలలో, తెలంగాణలో మూడు కేంద్రాలలో మంచి ఉద్యమ చైతన్యం కనబడుతుంది. ఇవాళ మంచిర్యాల అటువంటి ఒక ఉద్యమ చైతన్యాన్ని చూపిస్తుంది కనుక రేపు ఢిల్లీలో జరిగే పోరాటాన్ని కూడా మనం ఖచ్చితంగా సక్సెస్ చేయాలి. ఇక్కడికి రావడం, పోవడం, మనం కలుసుకోవడం ముచ్చటే కాకుండా దేశంలో కుల జనగణన అయిపోతే మన వాటా తెలుస్తుంది. మన వాటా కోసం మళ్ళీ తర్వాత పోరాటం చేయొచ్చు. కానీ కుల జనగణన అనగానే వాడు జరగకుండా ఆపేస్తున్న ప్రయత్నం ఉంది. కాబట్టి కుల జనగణన అనేదే ఇవాళ మనకు ఆజాదీ, బీసీ ఆజాదీ పోరాటం, బీసీ స్వాతంత్ర పోరాటంగా మనం భావించి స్వాతంత్ర యుద్ధం చేస్తున్నాం కనుకనే ఇవాళ దేశ స్వాతంత్రం కోసం అయితే ఏ పోరాట రూపాలు, తెలంగాణ కోసం ఏ ఏ పోరాట రూపాలు, తర్వాత ఇవాళ మన సోదరులు మాదిగ దండోరా ఏ ఏ పోరాట రూపాలు అనుసరించిందో మనం ఆ పోరాట రూపాలు అనుసరించాలని చెప్పేసి నేను సాయి నరేందర్ అన్న గతంలో కూడా మీ దగ్గరకు వచ్చినాం, పాదయాత్ర చేద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చిపోయిన తర్వాత మేము 400 కిలోమీటర్ల పాదయాత్ర కూడా చేయడం జరిగింది. ఆ తర్వాత మనం స్వాతంత్ర ఉద్యమంలో ఏదైతే ప్రక్రియ ఉన్నదో శాంతియుత ఉద్యమాలలో ఉన్నత పోరాట రూపం ఆమరణ దీక్ష. గాంధీ, భగత్ సింగ్ అనేక మంది స్వాతంత్ర ఉద్యమ కాలంలో ఆమరణ దీక్ష చేసింది. తర్వాత భగత్ సింగ్ 116 రోజులు జైల్లో ఆమరణ దీక్ష చేసింది. గాంధీ 5 సార్లు 21 రోజు 21 రోజు తన ఆమరణ దీక్ష జరిగింది. తర్వాత 15 సార్లు ఓవరాల్ గా ఆయన గాంధీ ఆమరణ దీక్ష జరిగింది. పొట్టి శ్రీరాములు, మన ఆగరి మందకృష్ణ మాదిగ, కేసీఆర్ ఇవాళ శాంతియుత పోరాట రూపాలలో ఆమరణ దీక్ష అనేది ఉన్నత పోరాట రూపం కనుక ఆ పోరాట రూపాన్ని మనం ఎందుకు గత బీసీ ఉద్యమాలలో లేని పోరాట రూపాలు మనం చేసినప్పుడే మన బీసీ ఉద్యమాన్ని ముందడుగేయించగలుగుతామని చెప్పేసి నేను ఆమరణ దీక్ష చేయడం జరిగింది.
కాబట్టి ఇవాళ ఇక్కడ తెలంగాణ కోసమే చిన్న ప్రాంతంలోనే, అది కూడా చిన్న చిన్న అంశాలు మాత్రమే, వీటి మీదనే కాదు మన ఆమరణ దీక్షలు లేదా ఉన్నత పోరాట రూపాలు అనేది కాదు. రేపు ఢిల్లీలో కూడా ఒక అన్నా హజారే లాగా మనం ఆమరణ దీక్ష చేసినప్పుడు అనేక మంది కేజ్రీవాల్ పుడతారు దేశవ్యాప్తంగా, అనేక మంది మన వాళ్ళు ముఖ్యమంత్రులు అవుతారు, అనేక మంది ఎమ్మెల్యేలు అవుతారు, అనేక మంది ఎంపీలు అవుతారు, అనేక మంది ఎంపీటీసీలు అవుతారు, సర్పంచ్లు అవుతారు అని చెప్పేసి రేపు అన్నా హజారే లాగా నేను ఆమరణ నిరాహార దీక్ష చేసుకోవడానికి సిద్ధమవుతున్నా. ఎందుకనంటే ప్రాణం అర్పించడానికి సిద్ధమైతేనే మన సమాజాన్ని మనం గెలిపించగలుగుతాం. చిన్నప్పుడు ఒక కథ చదివిన ఏదో పుస్తకంలో, ఒక బంగ్లా తగలబడుతుంటది, దాంట్లో ఒక 100 మంది పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు అందరూ ఉంటారు. ఒక అతను త్యాగం చేయడానికి సిద్ధం వచ్చేసి ఆ తగలబడుతున్న క్రమంలో వాళ్ళకి దారి పోవడానికి ఎక్కడ దారి లేదు, చుట్టూ కాలువ ఉంటది. ఒక కాలువ మీద తను కింద పడుకొని అందరూ కూడా దాని నుంచి నడిచిపోయిన తర్వాత చివరికి తాను చనిపోవడం జరుగుతుంది. కానీ మొత్తం 99 మంది అక్కడ బతికిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి మన జాతిని గెలిపించడానికి, ఎందుకు అనంటే 200 సంవత్సరాల బ్రిటిష్ పాలన పోవడానికి గాంధీ, భగత్ సింగ్, జితిన్ దాస్ ఎందరో ఆమరణ దీక్షలు, ఎన్నో మిలిటెంట్ పోరాట రూపాలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కేవలం 50-60 ఏళ్ళు పోయిన తెలంగాణ కోసం ఇవాళ ఎన్నో పోరాటాలు మనమే చేసిన పరిస్థితి ఉంది. దానికోసం ఒక ఆమరణ దీక్ష కూడా జరిగి ఉన్నది, అందులో మేము కూడా చేసిన పరిస్థితి ఉంది. మన నరేందర్ అన్న నేను తెలంగాణ కేసీఆర్ కంటే ముందు ఆమరణ దీక్ష చేసినాం. ఎందుకంటే కేసీఆర్ తో చేయించాలి కాబట్టి ఫస్ట్ మేము చేయాలనుకున్నాం. తెలంగాణ మేము తెలంగాణ మహాసభ పెట్టి తర్వాత కేసీఆర్ పెట్టే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రతి ఉద్యమానికి మనం ముందు నిలబడుతున్నాం. ఇవాళ అన్ని ఉద్యమాలకు ముందు నిలబడ్డాం. ఇవాళ మన ఉద్యమం కోసం మనం త్యాగం చేయడానికి సిద్ధం కావాలి అని చెప్పేసి బయలుదేరిన పరిస్థితి కనుక మీరు మీ మీ స్థాయిలల్లా ఏ విధంగా బీసీ ఉద్యమాన్ని బలపరచుకోగలుగుతాం అనేది మీరు ఆలోచిస్తూ ముందుకు తీసుకుపోవాలి. ఎందుకనంటే గత ఉద్యమంలో జరగని పోరాట రూపాలు ఇప్పుడు వస్తున్నాయి కనుక, గత ఉద్యమంలో జరగని త్యాగాలు, గత బీసీ ఉద్యమం, మిగతా ఉద్యమాలు కాదు, గత బీసీ ఉద్యమంలో జరగని త్యాగాలు ఇవాళ చేయడానికి నాలాంటి వాళ్ళు అనేక మంది ముందుకు వస్తున్నారు కనుక రేపు ఎట్టి పరిస్థితుల్లో దేశవ్యాప్తంగా కులగణన జరగడానికి మనం అన్నా హజారేలం అవుతున్నాం, మనల్ని కేజ్రీవాల్ చేయగలుగుతున్నాం అనేది వాళ్ళు చాలా మంది ఇక్కడ పెద్ద వయసు ఉన్న వాళ్ళు ఉన్నారు కనుక, అనేకమైన ఉద్యమ అనుభవాలు మీకు ఉన్నాయి కనుక ఇవాళ మనం బీసీ ఉద్యమాన్ని చాలా సీరియస్ గా చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఇవాళ వాళ్ళ కథ ఒడిపిస్తున్నాం. బీసీ ఉద్యమం కనుక వచ్చి ఇవాళ 52% కనుక మనం చట్టసభలోకి వెళ్ళగలిగితే అదే నిజమైన విప్లవం, అదే నిజమైన సమాజం అనేది మనం తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చి ఇంతసేపు విన్న మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.